Hello everyone, ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ psychologist doctor Mrudhula Kapila గారు, founder director of Life Skills Mentoring Academy. So వారితో మాట్లాడి మనకున్న సైకాలజీ రిలేటెడ్ కొన్ని డౌట్స్ కానీ ఏవైనా ఉంటే మనం క్లారిఫై చేసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, ఇప్పుడు ఈ రీసెంట్ టైంలో చాలా చూస్తున్నాం, ఇట్లా చిన్న పిల్లల పైన రేప్ కేసెస్ కానీ, లైక్ ఏజ్డ్ అయిన వాళ్ళ పైన కూడా రేప్ కేసెస్ అవుతున్నాయి. అంటే ఎందుకు ఇలాంటి ఒక బిహేవియర్ లైక్ ఈ మెన్లో వస్తుంది? దానికి ఎలాంటి రీజన్స్ ఉన్నాయంటారు?
ఇన్ఫర్మేషన్ ఓవర్ఫ్లో అండి.
ఓకే.
ఎవ్రీ ప్లేస్ ఎక్కడ చూసినా కానీ ఇన్స్టాగ్రామ్స్ దగ్గర నుంచి పిల్లలందరూ యాక్టివ్గా ఉన్నారు. ఇన్స్టా, సోషల్ మీడియా అనేది వాళ్ళ లైఫ్ అయిపోయింది.
ఓకే.
It's next oxygen. ఈ మధ్య పిల్లలకి, పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. సో ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా హ్యూజ్గా కనపడుతోంది అందరిలోనూ.
ఓకే.
అయితే అట్రాసిటీస్ అగేన్స్ట్ ఉమెన్ అనేది కొత్తది కాదు, ఎన్నో ఏళ్ల నుంచి ఉంది. అయితే ఈ ఇన్ఫర్మేషన్లో ఏమవుతుంది అంటే రిపిటేటివ్గా అదే ఇన్ఫర్మేషన్ని ఎక్కువగా హైలైట్ అవ్వడం కానీ, అలాంటివి ఎక్కువగా వాళ్ళు చూడడం కానీ, దాని మూలాన వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
ఓకే. ఓకే.
ఇంకొకటి పిల్లలకి, సో పిల్లలకి ఏమవుతుంది అంటే వాళ్ళు అదే ఆలోచనలో పదే పదే వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడంతో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఫిల్టర్ ఉండదు కదా, వాళ్ళకి తెలీదు వాళ్ళకి ఎంతవరకు బౌండరీస్ గీసుకోవాలి, వాళ్ళ బౌండరీ అంటే ఏంటి, అసలు హద్దు అనేది ఏంటి అనేది తెలీదు. తెలియనప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది అంటే వాళ్ళు ఎక్కడి దాకా దాంట్లో ఎక్స్పోజ్ అవ్వాలి, ఎక్కడికి ఆపాలి, ఎక్కడ అంటే ఏది గుడ్ ఏది బ్యాడ్ ఎంతవరకు తీసుకోవాలనేది తెలీదు, అది నేర్పించలేదు. అందుకనే వాళ్ళకి ఈ ఫిల్టర్ లేకపోవడం వలన ప్రాబ్లం అవుతుంది. That is one issue. Second issue ఏంటి అంటే చాలా మటుకు either academics or extra curricular, ఈ రెండు మిక్స్ ఉన్న పేరెంట్స్ లేకపోతే అలా మిక్స్ ఉన్న పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు. Either too much of academics ఉంటుంది, లేకపోతే too much of extra curricular activities ఉంటుంది.
Okay.
అవి రెండు కలిపి మిక్స్ చేసి వాళ్ళు కలిసి కొంచెం, ఇప్పుడు పిల్లలకి ఎనర్జీ లెవెల్స్ హై, ఆ ఎనర్జీని ఛానలైజ్ చేయాలి. అది ఛానలైజ్ చేసే ప్రాసెస్లో పెద్దలు కానీ స్కూల్స్ కానీ ఫెయిల్ అవుతున్నారు.
Okay.
ఎందుకు అంటే డిమాండ్, పేరెంట్స్ డిమాండ్ అకాడమిక్స్ గురించి ఉందనుకోండి, దాని మీదే స్కూల్స్ ఫోకస్ చేస్తున్నారు. సో మీకు తెలుసు కొన్ని కొన్ని స్కూల్స్ కొన్ని కొన్ని కోర్సెస్కి పర్మనెంట్ అని. సో మా పిల్లాడు ఇంజనీరింగ్ అవ్వాలంటే సో అండ్ సో, మా మెడికల్ వెళ్ళాలంటే సో, ఇన్ని కెరియర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈ అవగాహన పిల్లలకి నేర్పించాల్సింది పోయి వాళ్ళు ఎక్కువగా పేరెంట్స్ సోషల్ లైఫ్లో బిజీ అయిపోతున్నారు, పిల్లల్ని గ్యాడ్జెట్స్ తోటి వదిలేస్తున్నారు. దీని మూలాన ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతుంది. I feel that is what is the problem, Lavanya.
Okay. So అంటే వీళ్ళు ఎక్కువగా లైక్ టెక్నాలజీ డెవలప్ అవ్వడం వల్ల యూజెస్ ఎంత ఉన్నాయో దానివల్ల డిఫెక్ట్స్ కూడా అలాగే ఉన్నాయి. అంటే దానికి ఎక్కువ అడిక్ట్ అయిపోయి, సో దాంట్లో చూసి వాళ్ళకు ఒక కైండ్ ఆఫ్ బిహేవియర్ ఏమైనా చేంజ్ అవుతుందా సో మొబైల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల?
అబ్సల్యూట్లీ అండి. అందుకనే దాన్ని అడిక్షన్ అన్నారు.
ఓకే.
అడిక్షన్ అంటే ఏంటి అంటే ఒక పర్టికులర్ హ్యాబిట్ కి మనం అలవాటు పడిపోవడం, అది లేకపోతే మనం లేము అనే ఫీలింగ్ వచ్చింది. ఎంతమంది మనలో అడల్ట్స్ కానీ పిల్లలు కానీ ఏజ్ కి వ్యత్యాసం లేకుండా లేవంగానే మొబైల్ ఫోన్ చూసేవాళ్ళు, లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా మొబైల్ ఫోన్ తోటే ఉండేవాళ్ళు.
అవును.
మన జనరేషన్ అలా ఉంది. అంటే టెక్నాలజీని బ్లేమ్ చేయకూడదు ఇక్కడ. టెక్నాలజీ అనేది అడ్వాన్స్మెంట్ ఆల్వేస్. టెక్నాలజీ మిమ్మల్ని ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ ఏఐ వచ్చేస్తుంది, హ్యూమన్ బిహేవియర్ ని ఎంతవరకు అది ఆక్యుపై చేస్తుందో కూడా we're not, it's still confusing.
ఓకే.
కానీ ఈ కన్ఫ్యూజన్ లో మనం ఫస్ట్ ఏం నేర్పించాలి పిల్లలకి అంటే how to control, regulate their interest, how to channelize that energy. Parents కూడా బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటి అంటే ఈ ఎనర్జీని ఛానలైజ్ చేసే అవెన్యూస్ వెతకాలి. Like for example swimming, aerobic exercises ఉండాలి అట్లీస్ట్.
okay.
ఇప్పుడు పిల్లలు చాలా మటుకు కాలేజ్ డాక్టర్స్ దగ్గర మనం వింటూ ఉంటాం, మా అబ్బాయి చాలా హైపర్ యాక్టివ్ అండి, మా అబ్బాయి చాలా అసలు ఒక చోట సరిగా నుంచోడు, కూర్చోడు. చిన్నప్పటి నుంచి ఇవి గమనిస్తే మీరు అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి ఎప్పుడు. That's why family is first school. అది ఫస్ట్ స్కూల్ అయినప్పుడు డెఫినెట్ గా ఎడ్యుకేషన్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో టెక్నాలజీని బ్లేమ్ చేసి అది టెక్నాలజీ ప్రాబ్లము లేకపోతే media problem, social media problem అని అనడం ఒక ఎత్తు అయినా, ఇంకొక సైడ్ మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, what are we doing as parents, as teachers, as educators, as maybe relatives, extended family, ecosystem అంటారు కదా, వాళ్ళందరూ కూడా బాధ్యులే దీనికి. ఒక పిల్లల్నే బ్లేమ్ చేయడం తప్పు. నువ్వు గ్యాడ్జెట్ చూడొద్దు అని నువ్వు పేరెంట్స్ మాత్రం గ్యాడ్జెట్స్ స్వైప్ చేస్తూ ఉంటే అబ్జర్వేషన్లోనే చాలా మటుకు అందరు నేర్చుకుంటారు పిల్లలు.
అవును.
సో అదే నేర్చుకుంటారు. గ్యాడ్జెట్ is good, మా అమ్మ చూస్తుంది, మా అమ్మమ్మ చూస్తుంది, <laughs> మా నాన్న చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు, నేను ఎందుకు చూడకూడదు? మా ఇంటికి వచ్చే వెజిటేబుల్ వెండర్ కూడా గ్యాడ్జెట్ చూస్తున్నాడు, why shouldn't I అన్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి.
okay.
సో దాన్ని రెగ్యులేట్ చేయాలి అంటే పేషెన్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఎక్స్ప్లెయిన్ చేయడమే కాదు, it's not just preaching, it's also practicing. మీరు కూడా ప్రాక్టీస్ చేయాలి. నువ్వు 1 అవరే చూడు నాన్న గ్యాడ్జెట్ అని మీ పిల్లాడికి చెప్పినప్పుడు మీరు కూడా 1 అవరే చూడండి. లేదు అంటే మీరు చూస్తున్న ట్రాన్సాక్షనల్, ఇప్పుడు మనీ ట్రాన్సాక్షన్స్ కూడా మొబైల్ ఫోన్స్ లోనే అవుతున్నాయి కాబట్టి ఆ వేరియేషన్ వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయండి. నేను ఎందుకు ఎక్కువసేపు పట్టుకుంటున్నాను, మేబీ వర్క్ రిలేటెడ్ ఉంటుంది, lot of people are doing hybrid work, ఇంట్లోంచే చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కసారి గ్యాడ్జెట్స్ తోటి ఉండాల్సి వస్తుంది. If that is so then explain the child. చిన్నపిల్లలకి అందరికీ అర్థం అవుతుంది, వీడికేం అర్థం అవుతుంది అని అనుకోకండి. ప్రతి చైల్డ్కి చెప్పే విధానం ఉంటుంది. ఆ లెవెల్లో చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే గ్యాడ్జెట్ అడిక్షన్ అనేది కొంచెం తగ్గుతుంది. అండ్ టెక్నాలజీతో ప్రాబ్లం అనేది It's a myth, it's not true. We can't avoid it. ఇప్పుడు వాళ్ళని టెక్నాలజీ ముట్టుకోవద్దు అని అన్నాం అనుకోండి, రేపు పొద్దున how will they face the technology? They will be inequipped. వాళ్ళు కరెక్ట్గా వరల్డ్లోకి వెళ్ళినప్పుడు, వాళ్ళ కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు, if they don't know how to use this technology, how can they advance themselves? అది కుదరదు. అందుకని దాన్ని రెగ్యులేట్ చేయడం నేర్చుకోవాలి.
ఓకే.